అందరూ కలిసికట్టుగా భక్తులందరూ, రామ భక్తులందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద తగిన విధంగా ముందుకు వెళ్ళేలాగా మేము చూస్తామని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ వరకు బాగానే ఉంది. వీడు ఎవడో పడాల సూపర్ అట, నా గురించి తెలుసా ఇల్లు అడగండి అంటున్నా. ఎవడరా అడగాలి? ఎందుకు అడగలరా? ఎందుకు అడగాలి? రామ భక్తులు రామాలయాన్ని కావాలని కోరుకుంటే మధ్యలో నువ్వెవడవరా నిన్ను అడగడానికి? ఏమంటున్నావు? కేటీఆర్ ఎవడు నువ్వు? నీ పనేంటి? ఇక్కడికి నిన్ను ఎవరు రమ్మన్నారు? ఏరా నిన్ను అడిగేసి రావాలరా? ఏ మా కేటీఆర్ గారిది బయోడేటా నీకు కావాలా? తన్ని తరిమేస్తావా? ఆయన గురించి ఎప్పుడైనా విన్నావా? కనీసం తెలుసుకునే ప్రయత్నం అనేది చేసావా? ఏంట్రా రాజకీయాలు హిందువుల దగ్గర చూపిస్తున్నావా నీ రాజకీయాలు? గత ప్రభుత్వం ఏమైందో తెలిసి కూడా మాట్లాడుతున్నావు ఇప్పుడు. ఎవడరా నువ్వు అసలు? ఎవడికి భయపెడుతున్నావు? ఆయన సహనాన్ని పరీక్షిస్తున్నావా? కొడక గుర్తుపెట్టుకో, ఆయన సహనంగా ఉన్నంత వరకే నీలాంటి నా కొడుకులు నోటికొచ్చినట్టు విర్రవీగి మాట్లాడుతుంటారు. ఒక్కసారి ఆయన పిలిపించారంటే నీ నియోజకవర్గంలో కూడా నువ్వు ఉండవు. మేము కేవలం రామభక్తులం. మా దేవాలయాలను మేము పరిరక్షించుకోవడం వరకు మేము మా పనిని మేము చేసుకుంటూ పోతాం. మధ్యలో నీలాంటి పిల్లబచ్చగళ్ళు రాజకీయ అండదండలతోటి నోటికొచ్చినట్టు వాగారంటే రామభక్తులు ఏంటన్నది మళ్ళీ చూస్తారు. కేటీఆర్ గారిని కానీ భయపెడతావా? ఏ రౌడీజం చూపిస్తున్నావా? రాజకీయాల్లో చూపించుకో నీ రౌడీజం, రామభక్తుల దగ్గర కాదు. చెమడాలు ఒలిచేస్తాం, అర్థమవుతుందా? కేటీఆర్ ఎవరు నువ్వు అంటున్నావు కదా, ఆయన ధర్మ సంస్థాపనకే పుట్టిన వ్యక్తి. కేటీఆర్ ఎందుకు నువ్వు వచ్చావు అంటున్నావు కదా, అక్కడ రామాలయాన్ని మళ్ళీ పునః ప్రతిష్ఠ చేసి అక్కడ యాగాలు యజ్ఞాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జరిగేలా చేయడానికి ధర్మరక్షకుడిగా అక్కడికి వచ్చారు. కేటీఆర్ నీ పని ఏంటి అంటున్నావు కదా, ధర్మ సంస్థాపన ఆయన పని. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పడాల సూపర్ సూపర్గా ఉండాలంటే నువ్వు హిందువుల జోలికి వెళ్ళొద్దు. ఈ రౌడీజం రాజకీయాల్లో ఎక్కడైనా చూపించుకో, రామ భక్తుల దగ్గర కాదు. గుర్తుపెట్టుకోది. ఆయన పిలుపు ఇవ్వనందుకే ఇంకా నీకు ఎంతో కొంత గౌరవంగా మర్యాదగా మాట్లాడుతున్నావు. ఆయన పిలిపించారా, ఒక్క పిలుపునిచ్చారా, నీ జీవితం తలకిందులైపోద్ది. జాగ్రత్త. జై శ్రీరామ్.